పెద్దవాళ్ళకైనా పిల్లలకి కూడా చుండ్రు ఎక్కువైపోవటం ఈ చలికాలానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. స్కిన్తో కూడా మళ్ళీ హెయిర్తో కూడా ఉంటుంది. అయితే మాయిశ్చరైజేషన్స్ ఉంటాయి. హెయిర్కి అయితేనేమో ఇది తయారు చేస్తున్నాను. కార్తీక మాసంలో ఉసిరికాయలు దీపం పెడుతూ వాడుతుంటాం కదా, అవి నేను వేస్ట్ పడేసుకోకుండా ఇలా ఉంచుకున్నాను, ఆయిల్ వేసి కాసుకుందామని. మొత్తం హాఫ్ లీటర్ మొత్తం కాయాలని చూస్తున్నాను. వీటి కోసం అయితే నేను ముందుగా బాదం పప్పు వేసుకున్నాను, గుమ్మడి గింజలు, కొన్ని సన్ఫ్లవర్స్ గింజలు కూడా వేసేసాను, అలబంద, మెంతులు, ఉల్లిపాయలు, ఉసిరి తొనలు తీసి పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసుకున్నాను. ఇదైతేనేమో రోజ్ పెటల్స్, కలంజీ సీడ్స్, ఇంకా గుంటగరగరాకు, మందారం ఫ్లవర్స్, మందారం ఆకులు కూడా వేసుకున్నాను. గోరింటాకు పచ్చిగా ఉన్నాయి కదా, ఎలా కాగుతుంది నూనె అనేసి పెద్ద మంట పెట్టమాకండి, హై ఫ్లేమ్ లో వద్దు, స్లోగానే పెట్టుకొని మిడిల్లోనే కాసుకుంటూ ఉండండి, తిప్పుకుంటూ, మాడిపోనివ్వద్దు. ఆయిల్ అయితే కొబ్బరి నూనె స్మెల్ వచ్చేస్తుంది. మర్రి వడలు మీకు అందుబాటులో ఉంటే కూడా తీసుకొచ్చుకుని వేసుకు కాసుకోవచ్చు వీటితో పాటు కలిపేసి. పచ్చి వేసినప్పుడు అవంతా చిటపిట అని చెప్పేసి బాగా కాగుతున్నది మనకు అర్థమవుతూ ఉంటుంది. సిమ్లో పెట్టి కాసాను చూడండి, మంచి లైట్ గ్రీన్ అయితే వచ్చింది ఆయిల్. కాగిన తర్వాత కూడా మనకు అర్థమైపోతుంది, ఆ చిటపిట సౌండ్ కూడా ఆగిపోతుంది. అప్పుడైతే నేను ఆపేసుకున్నాను. ఇంకా చల్లారిపోయిన తర్వాత ఈ విటమిన్ క్యాప్సిల్స్ అయితే టూ వేసుకున్నాను. ఆయిల్లో వేసి కాసిన ప్రతిదీ కూడా హెయిర్ ప్యాక్ లాగా వేసుకుని హెడ్ బాత్ చేసేస్తుంటారు కదా, అదే విధంగా ఆయిల్లో కూడా కాసుకుని పెట్టుకుని రాసుకున్నారంటే మంచి బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఊడిపోతుంది, ఏం చేయాలా ఎలాగ అనుకుని ఫీల్ అవ్వని అవసరం లేదు. ఈ ఆయిల్ అయితే ట్రై చేయండి. మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం అయితే మా ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.